అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
తెలుగు తెలుగు చాలా మనది తెలుగు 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 అవి మరి కొన్ని ఇంకా తెలుగు అవసరం నాకు.
కరీంనగర్ రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారికి సపోర్టుగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నటువంటి దృశ్యం.
ఇజాజ్ ఎజాజ్ షానవాజ్ నరేష్ ప్రణయ్ సతీష్ ప్రశాంత్.
ఇంటింటికి తిరుగుతూ ఓటర్ అవగాహన కల్పించడానికి ఈవీఎం ప్యాడ్ను చూపిస్తూ, ఎంత నెంబర్ మీరు సార్? మూడో నెంబరా?
మూడు మూడో నెంబర్
చూపిస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. నందెల్లి ప్రకాష్ గారు మాజీ సర్పంచులు రేకుర్తి, వారితో పాటుగా స్థానిక నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నటువంటి దృశ్యం. బయట బయట ఈవీఎం ప్యాడ్తో ఇంటింటికి వెళ్తున్నటువంటి దృశ్యం. పీచే
ఉండండి.
ఆపు ఆపు, అందరు రండి.
ఇలా సీరియల్ తీసుకుంటున్నారు వాళ్ళు. మనం వెళ్తుంటే ముందటి
రేకుర్తి మాజీ సర్పంచులు నందెల్లి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారికి మద్దతుగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నటువంటి దృశ్యం. వారితో పాటుగా స్థానిక నాయకులు ఇంటింటికి వెళ్తూ అందరికీ ఈవీఎం ప్యాడ్పై అవగాహన కల్పించడానికి ఈవీఎం ప్యాడ్ను వెంట స్థానిక మైనార్టీ నాయకులు ఇంతియాజ్ గారు, ఎజాజ్ గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు సతీష్ గారు తదితరులు పాల్గొన్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు.
లాగేసుకొని బండి అని ఉంటే మళ్ళా సాయంత్రం ఆరు గంటల దాకా తిరగడమే ఇక. बोलता दिल्ली में विनोद विनोद क्या बोलते, दिल्ली में अच्छा बात करते, बंडी संजय क्या मोदी बोले तो बात करना, नहीं तो उसको बात करने नहीं देते। अब कांग्रेस के राजेंद्र राव है, राहुल गांधी बोले तो बात करना। इन्होंने क्या अपना तेलंगाना की पार्टी है ना, तो डायरेक्ट दिल्ली में एमपी जीते तो बात करने का से आगे जाते। और स्मार्ट सिटी लाए ना अपने विनोद ना, थोड़ा कमला करना विनोद मिलकर डेवलप करे ना। इन्होंने है तो क्या बोलते अपना स्टेट का मतलब ये करीमनगर के वास्ते दिल्ली में अच्छा बात कर सकते हो। और क्या अभी ना एल एल बी है, पढ़े सवाल है जरा कार गुर्तु डाल फिर एक बार के साथ हाँ तीसरा नंबर है।
ఈవీఎం ప్యాడ్పై అవగాహన కల్పిస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు.
సార్ ఇది చూడండి సార్. సార్
ప్రకాష్ గారు
हाँ మొత్తం కేసీఆర్ మళ్ళీ చూడు వినోదన్న మన ఢిల్లీలో మాట్లాడతారు కదా, ఇది మూడోది ఇక్కడ మూడోది ఆ చైతన్య మూడోది.
ఇది చూడన్న.
हाँ मैं इधर इधर खड़े बैट रहने कुछ ना, बैट रहे बैट रहने कुछ ना, వెనక మాట్లాడి తీసుకో సార్ थोड़ा डेवलपिंग चला अपने को। और इन्हें एल एल बी करे अपने के साथ चट्टम में अब इन्होंने जीते तो क्या होता फिर वहाँ बात करते। और बड़ी संजय मोदी बोले तो बात करना पड़ता, उनके तरफ से बात नहीं करते। और कांग्रेस वाले भी राहुल गांधी बोले तो बात करना पड़ता। इन्होंने क्या डायरेक्ट अपना तेलंगाना पार्टी है ना, उनको बोलने वाले कोई नहीं, इन्होंने खुद बात करते जीते थे ऐसा तेलंगाना करीमनगर के वास्ते ऐसा कोशिश करते। हाँ हाँ खुदा हाफिज़। जाओ जाओ जाओ
సర్పంచులు నందెల్లి ప్రకాష్ గారు, వారితో పాటుగా ముస్లిం మైనార్టీ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నటువంటి దృశ్యం.
दे दे क्या भाई, दे दे क्या जी इधर ఇधर పని మీద పాపం టేబుల్ పెట్టా, టేబుల్ మీద పని మీద ఉన్నప్పుడు డిస్టర్బెన్స్ చేయద్దు ఎప్పుడు కాదు. కాంపే డిస్టర్బెన్స్ नहीं करना పని మీద ఉన్నప్పుడు.
ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ఇంటింటికి తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ నియోజకవర్గం అభ్యర్థి కరీంనగర్ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు గెలుపు కోసం కృషి చేస్తున్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు.
వాళ్ళు వీడియో తీసుకుంటారు, ఇంటికాడ ఒకటి పెట్టి వాళ్ళు అది పెట్టేసి తీసుకుంటారు, ఇది కూడా తీసుకుంటారు, పోలు ఇట్లా పెట్టారు, వాళ్ళు తీసుకుంటారు, అది కూడా తీసుకుంటారు. అట్లా अच्छा बुलाते भी बोलना डिस्टर्ब చేయద్దు. ఆయనకి शरीफ भाई को अच्छी नहीं आता है। हाँ सब लोग फोटो एक लेते, वॉइस भी लेते कहते राम
స్టార్ట్ చేయమంటారు సార్?
నేటి రోజున కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోదరావు గారి కారు గుర్తుకు ఓటేయాలని సాలేనగర్, హనుమాన్ నగర్ టీచర్స్ కాలనీలో విస్తృత ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఎండ వేడి మీద తట్టుకొని కూడా పగలు కూడా విస్తృత ప్రచారం చేయడానికి బయలుదేరడం జరిగింది. ఇమ్తియాజ్ గారే కానీ, ఎజాజ్ గారు కానీ, షాన్వాజ్ గారు కానీ, సతీష్ గారు, ప్రణయ్ గారు, ప్రశాంత్ గారు, అంటే మేము అందరం కూడా ఇంకా ఈ గంగుల సైన్యం ఏ విధంగా అయితే గంగుల కమలాకర్ణ కరీంనగర్ అభివృద్ధి చేసిండో అదేవిధంగా వినోద్ అన్న కూడా, అంటే ఆయన ఒక మేధావి వినోదరావు గారు ఎల్ఎల్బి చేసిండు, చదువుకున్న వ్యక్తి, హైదరాబాదు కేంద్ర పాలిత ప్రాంతం చేయకుండా కాపాడుతున్నదే మన కేసీఆర్ గారు. ఎవరికీ భయపడకుండా ముందుకు వెళ్ళేవాడే కేసీఆర్. మరి ఈరోజు హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం కాకుండా కరీంనగర్కు స్మార్ట్ సిటీ తీసుకొచ్చింది కూడా వినోదరావు గారే. మరి మనం హైదరాబాద్ను కాపాడుకోవాలి, తెలంగాణను కాపాడుకోవాలి, కరీంనగర్ అభివృద్ధిని కూడా మనం చేసుకొని ముందుకెళ్ళాలి. మరి ఇదంతా మాట్లాడడానికి ఢిల్లీ పార్లమెంట్లో మన వినోద్ కుమార్ గారు కారు గుర్తుపై గెలిచి అతను ఉంటేనే వినోద్ అన్న ఢిల్లీలో గలమెత్తి కరీంనగర్ గురించి, హైదరాబాద్ గురించి, తెలంగాణ నినాద నినాదాన్ని కాపాడడానికి ముందుంటాడు మన వినోద్ అన్న. అదే ఇప్పుడు బండి సంజయ్ గారు అయితే మోడీ పర్మిషన్ లేనిది బండి సంజయ్ గారు పార్లమెంట్లో ఏమీ మాట్లాడలేడు. అదేవిధంగా రాజేంద్రరావు గారు గెలిచిన రాహుల్ గాంధీ అధ్యక్షుడు ఖర్గే వాళ్ళ పర్మిషన్ లేనిది రాజేంద్రరావు గారు కూడా ఢిల్లీ పార్లమెంట్లో ఏమీ మాట్లాడలేడు. మనది ఏంటంటే తెలంగాణ పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రజల పార్టీ కాబట్టి మనం వినోదన్న సొంతగా గలమెత్తి తెలంగాణ రాష్ట్రం కొరకు, హైదరాబాద్ కొరకు, కరీంనగర్ కొరకు గలమెత్తి అతనే నిలబడి మాట్లాడచ్చు. కాబట్టి ఈ విధంగా వినోదాన్ని గెలిపించుకోవాలని ప్రత్యేకంగా మేము ఇంటింటికి తిరుగుతుంటే అందరూ కూడా అయ్యో మేము కాంగ్రెస్ ఓటేసి తప్పు చేసినాం, మాకు మోసం చేసిర్రు, మమ్మల్ని మధ్య మభ్యపెట్టిర్రు అని బీజేపీని కాంగ్రెస్ను ప్రతి ఒక్కరు కూడా చీదరించుకుంటారు. మళ్ళీ కాంగ్రెస్ వద్దు, మళ్ళీ మోడీ వద్దు, అదే పెద్ద మనిషి, అదే బక్క పల్చటి కేసీఆర్ కావాలి, పెద్ద మనిషి కావాలి, ధైర్యవంతుడు. రెండు వేల ఒకటిలో ఇద్దరు ఎంపీలతోని కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ధైర్యవంతుడు కేసీఆర్ కాబట్టి అతనే మళ్ళీ మాకు కావాలి, అతనే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు, బంగారు తెలంగాణ దిశ ముందు తీసుకెళ్తుండు, అతనే తెలంగాణ రాష్ట్రాన్ని మెయింటెనెన్స్ చేస్తుండు, ప్రజలకు ఏం కావాలో అది ఇచ్చుకుంటూ పోతుండు, వాళ్ళు అడగంది కూడా ఇస్తున్నాడు. ఈరోజు కరెంటు లేదు, ఈరోజు సాగునీరు లేదు, త్రాగునీరు లేదు, రైతు బంధు లేదు, కేసీఆర్ కిట్ లేదు, నాలుగు వేలు ఇస్తామన్నారు నెలకు, అది లేదు.
విద్యార్థులకు వృత్తి ఇస్తామన్నారు, అది లేదు. ఎక్కడ ఏది లేకుండా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అదంతా ప్రజలకు తెలిసిపోయింది ఇప్పుడు. అయ్యో మేము కేసీఆర్కు కారు గుర్తుకు ఎందుకు ఓటేలే, మళ్ళీ కేసీఆర్ ఉండాలి మాకు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటే మంచి అని అందరూ మంచి. ఇప్పుడు అందరు కారు గుర్తు కారు గుర్తు కారు గుర్తు చేద్దామని ఈ పార్లమెంట్ ఎలక్షన్లు అందరు కారు గుర్తు కొరకు ముందుకు వెళ్తారు. ఎక్కడికి పోయినా ఇంటింటికి అందరూ అదే అంటారు. మాకన్నా ఎక్కువ అంటే మేము కార్యకర్తలు, మేము ప్రచారం చేస్తున్న నాయకులు, మాకన్నా ఎక్కువ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళే అంటారు, అయ్యో మేము చేయి గుర్తుకేసి తప్పు చేసినాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుని మేము తప్పు చేసినాం, ఖచ్చితంగా ఈసారి కారు గుర్తుకేస్తాము, కేసీఆర్ ఉండాలి మాకు. ఐదు లక్షల కోట్లు కాదు ఆరు లక్షలు అప్పు చేసినా మాకైతే ఏం మేము కడతలేం కదా ప్రజలం. మెయింటెనెన్స్ కొరకు ఎన్ని లక్షల కోట్లైనా అప్పు చేస్తారు కేసీఆర్. అదే వంద కోట్ల పైచిలకు వందల కోట్ల వంద లక్షల కోట్ల పైచిలకు అప్పు చేసినా మోడీని ఎందుకు అడగరు? కేసీఆర్ ఎంత చేసింది? ఐదు లక్షల కోట్ల రూపాయలు అది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు ఇప్పించడానికి చేసిండు, మెయింటెనెన్స్ కొరకు చేస్తుండు. ఈరోజు మనం పెళ్లి ఉంటే అప్పు చేసుకుంటాం, ఇల్లు కడితే అప్పు చేస్తాం, మళ్ళీ కట్టుకుంటాం. కానీ అదే కేసీఆర్ అయితే ఇప్పుడు ప్రజల మీద అప్పు అయితే కట్టమని అయితే ఏం పంపలేదు మనకు, మనం ప్రజలేం కడతలేం కదా అప్పు. ఆయన్నే కట్టుకుంటాడు, ఆయన్నే తీసుకుంటూ, ఆయనే డెవలప్ చేస్తాడు. తెలంగాణ తెచ్చింది ఆయన్నే, సాధించింది ఆయన్నే. కాబట్టి మెయింటెనెన్స్ చేస్తాడు, బంగారు తెలంగాణ దిశగా తీసుకుపెట్టాడు కూడా కేసీఆర్. కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ తెలిసింది కేసీఆర్ లేని ఈ తెలంగాణ లేదు. ప్రతి గుండెల కేసీఆర్ నాడు ఇప్పుడు అందరికీ తెలుస్తుంది, అరే మన గుండెల కేసీఆర్ నాడు ఇప్పుడు నిజంగా ఆయన్నే గొప్పడురా, ఆయన్నే మంచోడురా, ఆయనకే ఓటేయాలరా, కారు గుర్తుకేయాలరా. బక్క పల్సని కేసీఆర్ అయినా ఇద్దరు ఎంపీలతో తెలంగాణ సాధించడు గొప్పడు, వీళ్ళంతా బట్టి వేస్ట్ కాలేరా. తెలంగాణ వచ్చినాక జిల్లాలని వేరు చేసి ఎస్పీ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, అక్కడ సెక్రటరియట్లు అన్నీ కట్టినాక ఇప్పుడు వచ్చి అనుభవిస్తున్నారు. కానీ అనుభవించిన వాళ్ళకు పరిపాలన చేయడం వస్తలేదు, పరిపాలన చేయ ఏ విధంగా చేయాలని వస్తలేదు. కాబట్టి మళ్ళీ కేసీఆర్ ఉండాలని ప్రజలలా వచ్చేసింది, మంచి భావం ఏర్పడ్డది కేసీఆర్ మీద. కాబట్టి ఈసారి అందరూ కూడా ప్రతి ఇల్లు ప్రజలందరూ కూడా కేసీఆర్కే ఓటేస్తాం, కారు గుర్తుకే వస్తాం. పార్లమెంట్లో కూడా పది నుండి పన్నెండు స్థానాలు ఖచ్చితంగా మేము కేసీఆర్ కారు గుర్తుకు ఇప్పిస్తామని కూడా ప్రజలు అంటున్నారు.
Slogans slogans slogans.
Car గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, వినోదన్న కారు గుర్తుకే, వినోదన్న కారు గుర్తుకే. మన కరీంనగర్ ఎంపీ, మన కరీంనగర్ ఎంపీ, మన కరీంనగర్ ఎంపీ, మన కరీంనగర్ ఎంపీ వినోదన్న గారికే, వినోదన్న కారు గుర్తుకే. కేసీఆర్, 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 వినోదన్న కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
సూపర్.
हाँ, खजूर ఇచ్చింది. మళ్ళీ అల్లం వెల్లిపాయ కూడా చేస్తుంది. కానీ నేను జర ఎలక్షన్ ఉంటుంది, జర पंद्रह सोलह तारीख है तो जरा फ्री नहीं तुम्हारा वो क्या अदरक लहसुन वो भी ले लेंगे। हाँ, प्रकाश है ना, नंदिली प्रकाश, वो जो भी भूल गया था ये जरा विनोदन ना आए तो ठीक बोल के कार तो फिर आगे जा रहे हैं। हाँ, खाली पकड़। हाँ, एजाज बात। शाहनवाज रेडी? हाँ, अफजल इधर इम्तियाज बाजू ना, सतीश अफजल भाई वैकुंठ खाली है दबा। हाँ नहीं यार, दबो खाली बयास दबो। हाँ दबो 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 ऐसा। फिर एक बार दबो, पकड़ लो ऐसे, पकड़ लो ऐसे, पकड़। हाँ
ఇటు చూడమ్మా.
हाँ देखो, हाँ अच्छा बोलता ये तीन।
ఇవాళ బీజేపీ అయిన బండి సంజయ్ గారు బొమ్మలు వంచి ఓట్లేయమంటుండు. బొమ్మలకు కాదు ఓట్లేసేది, పనిచేసేటోళ్ళకు ఓటేయాలి, నీ కడుపు నింపిన వాళ్ళకు ఓటేయాలి, పేదల కోసం పనిచేసిన వాళ్ళకు ఓటేయాలి. బండి సంజయ్ ఓటేస్తే అంత ఉత్తదే అయిపోతుంది. వినోద్ అన్నది మూడో నంబర్. మూడో నంబర్ మీద వినోద్ అన్న గారి కారు గుర్తు ఓటేసి దీవించండి. మా ముస్లిం మైనార్టీలు కూడా ఆలోచించండి. ఇక్కడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్.
కరీంనగరు గడ్డ పేదొల్ల ముద్దు బిడ్డ బోయిని పెళ్లి వినోద్ కుమారన్న. గులాబీ జెండా గుండె కద్దుకొని మన కోసం వస్తుండు చూడు. అరే కరీంనగరు గడ్డ మీద గులాబీ జెండలు ఎగురంగా మన బోయిని పెళ్లి వినోదన్నతో జనం దండిగా గదిలంగా. అరే.